దాన్ని వరదలు వెళ్ళిన తర్వాత వదిలేస్తున్నారు. దాని మీద ఇరిగేషన్ డిజిట్ తీసుకోవాలి.
అవి పంపడమే. ఫోన్లు సైలెంట్ ఏంటండి?
జోహార్ dokka seethamma గారు, జోహార్ dokka seethamma గారు, జోహార్ dokka seethamma గారు.
జోహార్ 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 జోహార్. మన ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారు చెప్పినట్టు త్వరలోనే dokka seethamma క్యాంటీన్లు చూస్తాము.
అన్న క్యాంటీన్లు.
అవి ప్రారంభమైన మరుక్షణమే మేము అమలాపురంలో pawan kalyan గారి పేరు మీద భారీగా అభినందన సభ ఏర్పాటు చేసుకుంటామని మా కోనసీమ ఆహారనిధి టీం తరఫున తెలియజేసుకుంటున్నాం.
Thank you pawan kalyan గారు.
ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. ఈరోజు మనం చాలా ఒక తెలుగువాడిగా మన తెలుగింటి అన్నపూర్ణమ్మ, ఆంధ్రుల అన్నపూర్ణమ్మగా ఖ్యాతిగాంచిన శ్రీమతి dokka seethamma గారిని స్మరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ఏప్రిల్ పదిహేనవ తారీఖున శ్రీమతి dokka seethamma గారి స్ఫూర్తితో మీరు మేము కలుద్దాం, అన్నార్తుల ఆకలి తీరుద్దాం అనే నినాదంతో కోనసీమ ఆహార నిధిని ప్రారంభించడం జరిగింది. అది అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంతవరకు మనం ప్రజలకి అన్నం తీర్చ ఆకలి తీర్చగలమో అది చేసుకుంటూ ఎదుర్కొచ్చాం. కోనసీమ ఆహార నిధి ద్వారా ఏ కార్యక్రమం చేసినా, కోవిడ్ అవనివ్వండి, వరద బాధితులు కావనండి, శీతాకాలం దుప్పట్లు పంచిపెట్టనివ్వండి, ఏ కార్యక్రమం చేసినా కూడా dokka seethamma గారి చిత్రపటం లేకుండా ఏ రోజు ఏ కార్యక్రమం చేయలేరు. అలాంటి కార్యక్రమం చేస్తూ జూన్ నెలలో వచ్చేటప్పటికి మాజీ సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటన చేస్తూ కోనసీమ ఆహార నిధిని కలవడం జరిగింది. వారు కూడా ఆయన సూచనలు సలహాలతో కలిపి ఆయన స్థాపించిన జేడీ ఫౌండేషన్ కొలాబరేషన్తో ఎన్నో కార్యక్రమాలు మా వెనక వెనక ఉండి అండదండలతో ఎదురుగా నడిపిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో dokka seethamma గారు ఎవరు ఏంటి అనేది నా స్థాయి వరకు నాకున్న దాంట్లో కొంతవరకు ప్రచారం చేయడం జరిగింది, ప్రాచుర్యం కల్పించాము. అదే కోవలో బ్రహ్మర్షి చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన ప్రవచనాల ద్వారా ఆధ్యాత్మికంగా ప్రపంచవ్యాప్తంగా ఆయన కూడా ఎంతోగా తెలియజేశారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంగా వచ్చినప్పుడు చూస్తే మార్చి పద్నాలుగో తారీఖున జనసేన ఆవిర్భావ దినోత్సవం రాజమండ్రిలో జరిగినప్పుడు గౌరవ pawan kalyan గారు ఆయన నోటి వెంట dokka seethamma గారి గురించి తెలియజేయటం, dokka seethamma గారి క్యాంటీన్ల గురించి తెలియజేయడం జరిగింది. ఆయన అలాగే ప్రచార ఎన్నికల ప్రచారంలో భాగంగా అంబాజీపేట వచ్చినప్పుడు dokka seethamma క్యాంటీన్లు ఖచ్చితంగా పెట్టాలి అని అప్పుడు అనుకున్నారు. అదే సంవత్సరం మే పదహారవ తారీఖున కోనసీమ ఆహారనిధి తొలి వార్షికోత్సవానికి జేడీ లక్ష్మీనారాయణ గారు వచ్చినప్పుడు లంకల గన్నవరంలో ఉన్నటువంటి dokka seethamma గారి ఇంటిని సందర్శించడం, ఆయన అప్పుడు జనసేన పార్టీలో ఉండటం వల్ల మనం కూడా గెలిస్తే పార్టీ తరపున అధ్యక్షులు వారు pawan kalyan గారు, అలాగే మనందరం కలిసి ఇంకా dokka seethamma గారి స్ఫూర్తిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేయచ్చని అనుకుంటే అనుకోవడం జరిగింది. కాలానుగుణంగా జరిగిన మార్పులు అన్నిటితో చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉప ముఖ్యమంత్రి వర్యులుగా pawan kalyan గారు అఖండ మెజారిటీతో అసెంబ్లీకి వెళ్ళటం, ఆయన ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా రావటం మనందరూ చూసింది. ఆయన అన్నమాట మేము గుర్తు చేయాలి ఒక ప్రెస్ మీట్ ద్వారా అని అనుకున్నాం. కానీ ఇంతలోనే ఆయన గత వారం కాకినాడ వచ్చేసినప్పుడు అన్నా క్యాంటీన్లతో పాటు dokka seethamma క్యాంటీన్లు కూడా ఉంటాయి, వాటికి కూడా ప్రాచుర్యం కల్పిస్తామని ఆయన చెప్పడం చాలా శుభపరిణామం. ఆ సందర్భంగా మేమందరం కూడా ఈ రోజుని గౌరవ pawan kalyan గారికి కృతజ్ఞత తెలియజేసుకోవడానికి కోనసీమ ఆహారనిధి తరపున ఈ రోజుని ఆయనకి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం అందరికీ. pawan kalyan గారు, మీలాంటి వ్యక్తి ఈ సమాజానికి చాలా అవసరం. మరుగున పడిపోతున్న నాగరికత నుంచి జనాల్ని, ఎలాంటి అపురూపమైన వ్యక్తుల్ని ఇంకా ప్రపంచానికి ముందు తెలియజేయాలి, తెలియజేయడానికి మీలాంటి వాళ్ళు అవసరం అని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం. మా చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకుంటే అశోకుడు చెట్లు నాటించును అని అనుకుంటే ఇప్పటికీ కూడా అశోకుడు అంటే ఆ చెట్లు నాటించాడు, ఆయన వల్ల మనం ఇలా ఉన్నాం అనుకుంటున్నాం. అలాగే ఈ dokka seethamma గారి చరిత్రని మనం ముందు ముందుకు తీసుకువెళ్ళడానికి మీరు తీసుకునే ఈ నిర్ణయం చాలా చాలా శుభపరిణామం. మీ నోటి వెంట రావడం వల్ల ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళకే కానీ మిగతా వాళ్ళకి ఎవరి dokka seethamma గారు అని చెప్పి తెలుసుకునే అంత గొప్ప ఔదార్యంతో మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే మీరు డబుల్ ఇంజిన్ సర్కారు నిర్మాత నిర్మాతగా మీరు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్లు అన్న, మీ పక్క నుంచి dokka seethamma గారి క్యాంటీన్లు అన్న, మీ ఇద్దరు కలిపి ఆ రెండింటిని కొనసాగించి తెలుగువారి స్ఫూర్తిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసుకుంటారని, చాటిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రెండు వేల పద్దెనిమిది నుంచి ఏదైతే ఈ కోనసీమ ఆహార నిధి ఏర్పాటు నుంచి మాకు తోడ్పాటుగా ఉన్న <clears throat> dokka seethamma గారి ఐదో తరం మనవడు శ్రీ డొక్కా కామేశ్వరరావు గారు కానీ, వారి కుటుంబ సభ్యులు డొక్కా నాదిబాబు గారు కానీ, మాతో వెన్నుదన్నుగా ఉండి అమలాపురం ఛాంబర్ ప్రెసిడెంట్ కలవకం తాతాజీ గారు, పంచాయతీరాజ్ డి అన్యన్ రాంబాబు గారు, విద్యానిధి విద్యా సంస్థల విద్యానిధి నాయుడు గారు, అలాగే డాక్టర్ డాక్టర్ గంధం విశ్వనాథ్ గారు, ప్రముఖ వ్యాపారవేత్త నల్లా శ్రీధర్ గారు, ఇలాంటి వాళ్ళు ఈ ప్రాంతం నుంచి, అలాగే పక్క ప్రక్క ప్రాంతాల్లో ఉన్న వైజాగ్ విశాఖపట్నం చెందిన లంకా పెదబాబు గారు కానీ, వెస్ట్ గోదావరిలో ఉన్న పప్పపు నాగేశ్వరరావు గారు, ఇలా ఎంతోమంది అనేక ప్రాంతాల నుంచి మా అండగా వెంటుదండగా ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా మా కోనసీమ ఆహారనిధి టీం సభ్యులు, అలాగే మా తల్లిదండ్రులు మా అందరికీ కూడా వెన్నుదండగా ఉండి మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు మీ అందరికీ మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి మాతో నడిపిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరుగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే pawan kalyan గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం తెలియజేస్తూ మరొక విన్నపం ఏంటంటే, మన గోదావరి జిల్లాలోగానే ఒక ముద్దుబిడ్డ శ్రీ కందుల దుర్గేష్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి సాంస్కృతిక పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రిగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఆయనకి కూడా మేము చేసుకునే విన్నపం ఏంటంటే, ఆయన పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నందున లంకల గన్నవరంలో ఉన్న dokka seethamma గారి ఇంటిని పర్యాటక రంగంగా అభివృద్ధి చేసి జాతికి అంకితం చేస్తే ఇలాంటి జాతి సంపదని మనందరికీ ప్రపంచానికి చాటుకున్నట్టు అవుతుంది. ఆ గ్రామాన్ని తద్వారా మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసినట్టు అవుతుంది. మీరు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు కాబట్టి దుర్గేష్ గారు dokka seethamma గారి మీద మంచి డాక్యుమెంటరీ తీస్తే సినిమా థియేటర్లో వేస్తే మరింత ప్రాచుర్యం కల్పించడానికి కూడా అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఫస్ట్ తొలి దశ నుంచి కూడా మాతో వెన్నుదండుగా ఉన్న మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఇవన్నీ బ్రదర్ తింటానండి.
అడక్కలే తినండి, మీరు తిరగండి, మేము
తింటాను, అలా చూడక్కర్లేదు,
వచ్చేయండి.
అరే అలా చూడక్కర్లేదు.
పట్టకండి ఫోటోలు.
మేము చేసాం. ఎలా వచ్చింది? ఎలా కర్రీ అనేనండి ఇది? ఏమంటారా మంచిగా
ఒకసారి ఉండండి, ఇది పంపిస్తారా?
రెండు
చెప్పండి. ఓకే.
నేను బయట ఉన్నాను, మధ్య పడ్డా నన్నే సాంబారా? కెరళ రండి, భోజనం రండి రండి.
ఇక్కడ పోలేలు.
ఇంకేమన్నా ఇంట్లో ప్రాబ్లం?
కిరణ్ అండి.
జోహార్ dokka seethamma గారు, జోహార్ dokka seethamma గారు, జోహార్ dokka seethamma గారు.
జోహార్ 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 జోహార్. మన ఉప ముఖ్యమంత్రి వర్యులు pawan kalyan గారు చెప్పినట్టు త్వరలోనే dokka seethamma క్యాంటీన్లు చూస్తాము.
అన్న క్యాంటీన్.
అవి ప్రారంభమైన మరుక్షణమే మేము అమలాపురంలో pawan kalyan గారి పేరు మీద భారీగా అభినందన సభ ఏర్పాటు చేసుకుంటామని మా కోనసీమ వాహిని టీం తరపున తెలియజేసుకుంటున్నాం.